నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పెరుగుతున్న కొత్త శనగ రాబడులు, మందగమనంలో ధరలు. దేశంలో శనగ ధరలు తగ్గి స్థిరత్వం నెలకొన్నది. మార్చి పదిహేను నుండి ప్రభుత్వ కొనుగోళ్లు ప్రారంభం కానున్నాయి. సోయా చిక్కుడుకు ధీటుగా శనగ ధరలు ప్రభావం చూపకపోవచ్చని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. తద్వారా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లోని పలువురు రైతులు తమ సరుకు అమ్మకాలు ముమ్మరం చేశారు. దేశంలో హోళీ, ఉగాది పండుగ కోసం పప్పు గింజలకు డిమాండ్ నెలకొనడం వలన ప్రతి క్వింటాలు ధర నూట యాభై నుండి రెండు వందలు హెచ్చు తగ్గులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం కనీస మద్దతు ధరకు దిగువన చలిస్తున్నందున స్టాకిస్టుల కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. మరో రెండు నెలల వరకు ధరలు నత్తనడకన చలించే అవకాశం ఉంది. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, వెరావల్ మరియు ఇతర ప్రాంతాలలో రాబడులు ముమ్మరమయ్యాయి. స్థానిక మార్కెట్లలో ప్రతి క్వింటాలు నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు ధరతో వ్యాపారమవుతున్నది. రాజస్థాన్లో పంట కోతల ప్రక్రియ ప్రారంభమైంది. మరో రెండు వారాలలో రాబడులు పోటెత్తనున్నాయి. మధ్యప్రదేశ్లోని సాంబా మార్కెట్లో శనగ రాబడులు పోటెత్తుతున్నాయి. హర్దా, హోసంగాబాద్, జబల్పూర్ ప్రాంతాలలో కొత్త సరుకు ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల నాలుగు వందలు, కాక్టు కాబూలీ శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందలు, ఝాన్సీ, మైన్పురి మార్కెట్లలో కొత్త శనగలు ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేలు ధరతో వ్యాపారమవుతున్నది. మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిసి ఎనభై వేల బస్తాల కొత్త శనగలు రైతుల సరుకు రాబడిపై ఐదు వేలు నుండి ఐదు వేల ఆరు వందలు ధరతో వ్యాపారమవుతున్నది. హింగోళి, బస్మత్నగర్, వాషిం ప్రాంతాలలో కోతల ప్రక్రియ కొనసాగుతున్నది. మరో వారం రోజులలో రాబడులు పెరగగలవని తెలుస్తోంది. ముంబైలో టాంజానియా శనగలు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఆస్ట్రేలియా సరుకు ఐదు వేల ఆరు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ముంద్రా ఓడరేవు వద్ద ఐదు వేల ఆరు వందల యాభై నుండి ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ఢిల్లీలో మధ్యప్రదేశ్ సరుకు ఒక వంద తగ్గి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, రాజస్థాన్ సరుకు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఆరు వేలు. మహారాష్ట్ర శనగలు కట్ని, రాయ్పూర్, బిలాస్పూర్, భాటాపారా డెలివరీ ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, విశాల్ శనగలు ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఐదు వందల యాభై, నాగ్పూర్, కట్నే డెలివరీ ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, మహారాష్ట్రలోని లాతూర్, ఉద్గిర్, సోలాపూర్ ప్రాంతాలలో ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు, బీదర్, బాల్కీ, గుల్బర్గాలో ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, ఖాంగాములో ఐదు వేలు నుండి ఐదు వేల నాలుగు వందలు మరియు దక్షిణాంధ్ర మార్కెట్లలో ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, హైదరాబాద్ డెలివరీ ఐదు వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల శనగలు విరుద్నగర్, ఈరోడ్ డెలివరీ ఐదు వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమై పుట్నాల పప్పు మిల్లుల కొనుగోళ్లు క్షీణించాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.